ఏపీ అసెంబ్లీ గవర్నర్ ప్రసంగం సందర్భంగా వైసీపీ ప్రవర్తించిన తీరుపై స్పీకర్ అయ్యన్న పాత్రడు ఆగ్రహం వ్యక్తం చేశారు చట్టసభలపై మంచి అభిప్రాయం ఏర్పడేలా అసెంబ్లీ చూసే అందుకు బుధవారం పిల్లల్ని అనుమతించాం వారు ఏమనుకుంటారో అని కూడా వైసీపీ ప్రజాప్రతినిధులు ఆలోచించలేదు అని అన్నారు సభలో వ్యక్తం చేయాల్సిన భావిస్తున్నాను ఒక మాకా అసెంబ్లీ అని చెప్పి రాష్ట్రం పెట్టాం ఎందుకు పెట్టామంటే మినిషక్ ఉద్దేశం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఏంటంటే పిల్లల్లో కూడా అసెంబ్లీ అంటే ఏమిటి అసెంబ్లీలో మన ప్రజాప్రతినిధి పనితీరు ఏంటి అని ఒక అవగాహన తీసుకురావాలని చోటు మంచి ఉద్దేశంతో పెట్టారు బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్ అయింది మేము ఎన్నో రాష్ట్రాలు తిరిగాయి మధ్యని డిప్యూటీ స్పీకర్ని లక్నో అని తిరిగాం అక్కడ కూడా బ్రహ్మాండంగా బ్రహ్మాండం చేశారని వాళ్ళు కూడా మనం ప్రశంసించారు అయితే నిన్న సంఘటన గవర్నర్ గారి స్పీచ్ విషయంలో నాకైతే చాలా బాధ అనిపించిందండి ఇది సభలో మాట్లాడితే ప్రజలకు కూడా వెళ్ళవలసిన అవసరం ఉందని నేను భావించాను అందుకే చెప్తున్నాను మీకు విద్యా ఆరోపణలు విషయం చెప్తాను అందరం బాధ్యత ప్రజా ప్రజాప్రతినిధులు ప్రజలు ఎంతో నమ్మకంతో మనకు ఓటేసి ఇక్కడ పంపించారు వేలాది మంది పోటీ పెడితే కేవలం నూట మందిమే ఐదు ఇక్కడ కూర్చునే అరుదైన గౌరవం మనకు దక్కింది మనం ఏ పని చేస్తున్నా సభలో ఉన్న సభ విలుపులో ఉన్నా ఈ విషయం గుర్తుంచుకోవాలి సభ గౌరవాన్ని పెంచకపోతే పర్వాలేదు కానీ దిగజార్చే హక్కు మాత్రం మనకు లేదు అన్న విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది దురదర్శన వసతితో నిన్న మనం ఆహ్వానం మేరకు సభకు వచ్చేసి గవర్నర్ గారు ప్రశ్నిస్తుండగా ప్రసంగిస్తుండగా మనం చూసిన దృశ్యాలు మనకు ఖచ్చితంగా తలవంపులు తెచ్చేవే చాలా బాధ అనిపించేది ప్రజలు మనల్ని మన నడిక నడవడికని నిత్యంతగా కనిపెడుతూ చూస్తూనే ఉంటారు అవకాశం దొరికినప్పుడు బుద్ధి చెప్పడానికి వెనకాడవు నాకు మరీ బాధ కలిగిన విషయం ఏంటంటే విద్యార్థుల్లో చట్టసభలు అంటే అవగాహన పెంచే ఉద్దేశంతో వారిని సభా కార్యక్రమాలకి చూసేందుకు ఆహ్వానించారు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కాలేజ్ స్కూల్స్కి కూడా మెసేజ్ పంపించి ఇలాగ అసెంబ్లీ జరుగుతుంది మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్కూల్స్ ఎవరు ఉంటే ఆ మెసేజ్ ఇమ్మని చెప్పి నేను అందరిని ఆహ్వానించాను ఆహ్వానిస్తే చాలామంది వాళ్ళ చాలామంది వచ్చారు వచ్చి ముందుగానే మెసేజ్ ఇచ్చి పలానా డేట్ పలానా డేట్ అని రావడాల్సి ఉంటారు రోజుకి నిన్న చూశారు మీరు మా అధికారులు చెప్పారు ఇప్పటికే రెండు వందల పైగా విద్యార్థి విద్యా సంస్థల నుంచి రెండు వందల కాలేజీల నుంచి మనకి మెసేజ్ ఇచ్చింది మా పిల్లలు తీసుకొస్తాం అండి మాకు అవకాశం ఇవ్వండి అది ఈ అసెంబ్లీ టైంలో అందరికీ రోజుకి ఒకరు స్కూల్ ఇస్తున్నాం వాళ్ళు కూడా అసెంబ్లీ ఏంటి అన్న అవగాహన వస్తుందనే ఉద్దేశంతో మీకు తెలుసు ఒక ఉద్దేశం సదుద్దేశం ఏంటంటే విద్యార్థులకు రాజకీయాలన్నా చట్టసభలన్నా ప్రజాప్రతినిధులన్నా సానుకూల అభిప్రాయం కలగాలన్న ఉద్దేశంతో వారిని ఆహ్వానించాను కానీ మనం చేస్తున్నది ఏమిటి గవర్నర్ గారి ప్రసంగాన్ని నినాదాలతో అడ్డుకొని కాగితాలు చింపి వెలజేయలేని సభ్యుల ప్రవర్తన చూసి ఆ ఉద్యోగులు ఏం నేర్చుకుంటారు ఇది సూటిగా మనం మాట్లాడవలసిన అవసరం ఉంది మనం గురించి వారు ఏమనుకుంటారు ఈ ఆలోచన నన్ను కలసివేసింది మన అందరం కూడా ఆత్మ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఆ పసిపిల్లల మనసులో చట్ట సభలంటే చులకట భావం ఒక్కసారి ఏర్పడితే దాన్ని తొలగించలేము అంచేత రాబోయే రోజుల్లో మన గురించి మాట్లాడలేదు నేను దీ ఈ కార్యకులుగా ఈ దీని కార్యకులు ఎవరో వాళ్ళందరూ కూడా ఆత్మ విమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ శబ్దారా వాళ్ళందరికీ చేస్తానండి ఈ విషయం మీకు అందరి ముందు చెప్పాలని ఎందుకు బాధ ఉంటుంది అంతే ఈవేళ ఈ విషయం మీ ముందుకు చెప్పాలని ఉద్దేశంతో ఈ నాలుగు మాటలు చెప్పడం జరిగిందండి